ఈ ఎడ్యుకేషనల్ సొసైటీ ఏ ఒక్క సంకల్పంతో అయితే 42 సంవత్సరాల క్రితం పెద్దలు హనుమంతరావు కానీ, బాబూజీ గారు కానీ, ఇంకా మిగతా పెద్దలంతా స్థాపించారు. దాదాపు 42 సంవత్సరాలు అంటే ఇప్పుడు మూడో తరం కూడా వారు పెట్టిన దానికి సపోర్ట్గా నిలబడి వారు చేసిన మంచికి ఏదైతే మన పద్మశాలి స్టూడెంట్స్ కానీ అలాగే వివిధ రంగాల్లో ఉన్న ప్రోత్సాహం అందించేదానికి ఇప్పుడు మూడో తరం కూడా వచ్చి మేమున్నాం అని చెప్పి చేయడం నిజంగా వారందరికీ కూడా నా తరఫున ప్రత్యేక అభినందన. అలాగే ఒక మంచి భవిష్యత్, మంగళగిరి అంటేనే మన పద్మశాలీలు మెజార్టీగా ఉంటాం. కానీ అందరూ కూడా 40-50 సంవత్సరాల క్రితం వెనకబడిపోయి చదువుల్లో మిగతా వాళ్ళంతా ముందు నుండి మన వాళ్ళంతా వెనకబడిపోయి ఆ రోజున ఒక ఆలోచన చేసి మన వాళ్ళు కూడా చదువులో ముందుండాలి, మంచి భవిష్యత్తు సాధించాలని చెప్పి ఆ రోజున ఈ సొసైటీ స్థాపించి దాదాపు ఇప్పుడే పెద్దలు చెప్తా ఉన్నారు, ఇప్పటివరకు 42 సంవత్సరాల్లో 25,000 మంది విద్యార్థులకి సహాయ సహకారాలు అందించారు ఈ సొసైటీ ద్వారా. నిజంగా దీంట్లో ఒక సభ్యుడిగా నేను కూడా ఉండడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ రోజు 329 మంది విద్యార్థులకి ఉపకార వేతనాలు కానీ, అలాగే డిగ్రీ విద్యార్థులు 85 మంది, ఇంటర్ విద్యార్థులు 128 మంది, అలాగే పాలిటెక్నిక్ విద్యార్థులకు 50 మంది, పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులకు 8 మంది, అలాగే బీఫార్మసీ విద్యార్థులు 19 మంది, అలాగే ఎంబీబీఎస్, బీడిఎస్, డి ఫార్మసీ విద్యార్థులు 6, IT విద్యార్థులు 3, మొత్తం కలిపి ఈ రోజున 22 లక్షల రూపాయలు వీళ్ళందరికీ అందించడం అంటే ఇది పూర్తిగా మీ ఫీజులో ఉపయోగపడుతుందని కాదు, కానీ ఇంతమంది ఇక్కడ పెద్దలు చేకూరి మీ అందరి ఉన్నతికి ఆశించి ఒక ఆశీస్సుల రూపంలో ఇవ్వడానికి ముందుకు వచ్చిన ఈ కొద్ది మొత్తం మీ భవిష్యత్తులో ఒక పెద్ద అడుగుకి ఉపయోగపడుతుందని చెప్పి నేనైతే ఆశిస్తా ఉన్నాను. దేనికంటే ఈరోజు మనం చూస్తా ఉన్నాం సొసైటీలో జనరేషన్ జనరేషన్కి ఎంత ముందడుగు, ఎంత ఫాస్ట్గా డెవలప్ అవుతా ఉందో చూస్తా ఉన్నాం. దాంట్లో మన సొసైటీ యొక్క ఆపేక్ష కూడా మీ అందరూ దాంట్లో ముందడుగులో మీరు కూడా ఉండాలి, భాగస్వాములు అవ్వాలని చెప్పి ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేపడతా ఉన్నారు.
పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ కి మహిళా అధ్యక్షురాలిని. ఇదివరకు మేము విజయవాడలో ఉండేవాళ్ళం. 4 సంవత్సరాల క్రితం మేము హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాము. బట్ ఈ రోజు నేను ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ చేయడానికి మన ప్రోగ్రామ్ అటెండ్ అవుదాము అని చెప్పి హైదరాబాద్ నుంచి మార్నింగ్ వచ్చాను. ఏదైనా ఒక ఆర్గనైజేషన్ కంటిన్యూస్ గా 42 ఏళ్ల పాటు ఒక పని మన కులంలో ఉన్న పిల్లలందరినీ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలి అని బాబ్జీ గారు కంకణం కట్టుకొని శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ వెల్ఫేర్ సొసైటీ అని స్టార్ట్ చేసి గత 42 సంవత్సరాలు ఎవరైనా సరే ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళు పోయిన తర్వాత విసుగొచ్చేసేసి ఆగిపోతారు. అలా కాకుండా అందరి సపోర్ట్ తో ఇంతకాలం చక్కగా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నందుకు వేదిక మీద ఉన్న పెద్దలందరి సహకారంతో వాళ్ళు చేస్తున్నారని నాకు తెలుసు. సో వాళ్ళందరికీ కూడా చాలా కృతజ్ఞత వందనాలు సమర్పిస్తున్నాను. సో ఎప్పుడైనా సరే మనం ఒక ఆడపిల్లని గనక ఇంట్లో చదివించగలిగితే ఆ ఫ్యామిలీ మొత్తం చాలా సంతోషంగా చాలా మంచి ఉన్నతాభివృద్ధిలోకి వస్తుంది. చాలా వరకు మన కులంలో ఉన్న వాళ్ళు ఏంటంటే ఆడపిల్ల కదా ఏముంది రేపొద్దున పెళ్లి చేసి పంపించేసేద్దాము, దీనికి చదువెందుకు, ఏమన్నా మనం పెట్టుబడి పెడితే ఆ అమ్మాయి మీద రిటర్న్స్ మనకి రావు, ఈ మైండ్ సెట్ ఇప్పటికీ ఉంది అని చెప్పడానికి నాకైతే చాలా దుఃఖంగా ఉంది. ఎప్పుడైతే ఒక ఇంట్లో ఆడపిల్ల చక్కగా చదువుకొని సొసైటీలో ఉంటే తన కుటుంబాన్నే కాదు సొసైటీని కూడా చాలా ఆదర్శప్రాయంగా ఆదర్శవంతంగా తీర్చిదిద్దగలదు. సో ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కే కాదు వాళ్ళ పేరెంట్స్ కి కూడా నా విజ్ఞప్తి, ఎవరైనా మీరు అలాంటి ఫ్యామిలీస్ లో ఒక ఆడపిల్లని వెనక్కి లాగుతున్నారు అని అంటే మీరు వాళ్ళకి సపోర్ట్ ఉండి తీసుకొని వచ్చి ఇక్కడ ఆర్గనైజేషన్ లో ఎవరికైనా చెప్పండి, వాళ్ళు సహాయ సహకారాలు మీకు పూర్తిగా ఇస్తారు. అలానే దాంతో పాటు మనకి ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్. సో పివాల్లో కూడా మేము చాలా హెల్త్ క్యాంప్స్ చేశాము. అలానే ఈ రోజుల్లో మహిళల్లో బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ చాలా ఎక్కువ వృద్ధి చెందుతుంది. అక్టోబర్ మాసం అంతా బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ మంత్. మేము ఈ రోజు కూడా స్క్రీనింగ్ క్యాంప్స్ చేస్తున్నాము. అలా అవేర్నెస్ తో అందరూ ప్రతి మహిళ తను గనక హెల్దీగా ఉంది అని అంటే తన ఫ్యామిలీ హెల్దీగా ఉండగలదు, తన చుట్టుపక్కల ఉన్న సొసైటీని హెల్దీగా ఉంచగలదు. అందుకని మీరు ఎంత పని ఒత్తిడిలో ఉన్నా కూడా మహిళలందరికీ నా విజ్ఞప్తి, డెఫినెట్ గా మీరు మీ ఆరోగ్యం కోసం కూడా కొంచెం టైం తీసుకోండి, మీరు చక్కగా మీ ఆరోగ్యాన్ని కూడా హెల్దీగా ఉంచుకోండి. అలానే ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఎవరు ఉన్నా లేకపోయినా ఈ మార్కండేయ ఎడ్యుకేషనల్ వెల్ఫేర్ సొసైటీ తరపున కంటిన్యూగా జరుగుతూనే ఉండాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మంగళగిరిలో పద్మశాలీయ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ తరఫున 42వ వార్షికోత్సవం జరుగుతూ ఉంది. 42 సంవత్సరాల నాడు ఏర్పడినటువంటి మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ అనేది ఆనాడున్న మా పద్మశాలీయ పెద్దలు, కుల బాంధవ్యులు, మంగళగిరిలో ఉన్నటువంటి మేధావి వర్గీయులు, కొంతమంది ధనికులు ఎంతో సహకారాన్ని అందించి ఇది భావితరాలకి ఎంతో ఉపయోగపడేటువంటి కార్యక్రమం అని దీనికి ఒక రూపాంతరాన్ని తీసుకొచ్చారు. అది ఇవాళ ఆంధ్రప్రదేశ్లోనే కాక భారతదేశంలో కూడా మంచి గుర్తింపు పొంది ఉన్నది. 42 సంవత్సరాల ఈ ప్రయాణంలో కొన్ని వేల మంది పిల్లలకు స్కాలర్షిప్ల పేరుతో వేల రూపాయలు ఇస్తున్నారు చదువుకునేటువంటి వాళ్ళకి. అలాగే నోట్స్ పుస్తకాలు కూడా ఇస్తున్నారు. ఇది చాలా గొప్ప విశేషమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఆనాడు ప్రారంభించారు, అది ఇవాళ వేళ్ళూనుకొని ఎంతో మందిని ఆకర్షించి ఎంతో మంది ఉన్నతమైనటువంటి వాళ్ళంతా కూడా దీనికి సహకరిస్తున్నారు, ఆర్థికంగా కూడా తోడ్పాటునిస్తున్నారు, దీన్ని ఎంతో విశేషమైనటువంటి గుర్తింపులో తీసుకొస్తున్నారు. ఇది అవసరం. పద్మశాలీయ కుటుంబాల్లోని పిల్లలకు ఈ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ అనేది ఇవాళ సమాజానికి ఇది ఎంతో అవసరం. ఎన్నో వేల మంది చదువుకుంటున్నారు. ఆ చదువుకున్న పిల్లలకు కూడా ఉద్యోగాలు వచ్చి వాళ్ళు కూడా ఈ సంఘానికి, ఈ సంస్థకి వాళ్ళ ఆర్థిక సహాయాన్ని అందిస్తూ ఉన్నారు, ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. ఇది గొప్ప విశేషం. దీన్ని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ భారతదేశంలో చేనేత వాళ్ళు, పద్మశాలీయులు విస్తారంగా ఉన్నారు. ఈ సంస్థలను ఎన్నో రాష్ట్రాల్లో ఇవాళ ప్రారంభించి, స్థాపించి దీని ద్వారా ఈ చేనేత కుటుంబాల్లో ఉన్నటువంటి వారి చదువులకి ఎంతో ఉపయోగకరంగా ఉండేటువంటి పద్ధతులను అవలంబిస్తున్నారు, అవలంబించారు. ఇది చాలా చాలా అవసరమైనటువంటి ఈ విధానాన్ని కొనసాగించడం అనేది చేనేత రంగానికి, చేనేత కుటుంబాలకు, పద్మశాలి సంఘాలకు ఇది ఎంతో విశేషమైనటువంటి సంస్థగా మేము భావిస్తూ అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.